Hi అండి అందరికీ, welcome back to my channel life of manisatish vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మన వర్క్ వచ్చేసరికి ఇదిగోండి ఇంత హెవీ వర్క్ అయితే చూపిస్తున్నాను అనమాట. మీరు కూడా చాలా ఈజీగా చేసుకునే విధంగా క్లియర్ అండ్ క్లారిటీగా అయితే చెప్పేస్తానండి. చాలా సింపుల్గా ఉంటుంది కానీ ఎక్కువ టైం తీసుకుంటుందండి. మనం కంటిన్యూగా టిల్ మార్నింగ్ నుంచి నైట్ నైన్కి మొదలు పెడితే మళ్ళీ నైట్ నైన్ వరకు చేస్తే కనుక మనకు ఒక ఫోర్ డేస్లో అవుతుంది అనమాట, ఫోర్ are five డేస్లో. లేదు అప్పుడప్పుడు అప్పుడప్పుడు చేస్తే కనుక ఒక పదిహేను రోజులైనా పట్టేస్తుంది. ఈ బ్లౌజ్ నాకు అలానే అయ్యింది, ఎందుకంటే అప్పుడప్పుడు అప్పుడప్పుడు చేశాను అనమాట. అండ్ ఇదిగోండి ఇప్పుడు స్టార్టింగ్ అయితే చెప్పేద్దాము. ఫస్ట్ వచ్చేసరికి నేను గమ్ పెట్టి అంటించేసాను కదండి, లోడింగ్ థ్రెడ్ అయితే అంటించేసాను అనమాట. లోడింగ్ థ్రెడ్ ఇంకా ఏమైతే మనం స్టోన్స్ కానీ లేదా కుందన్స్ కానీ ఏమైనా అంటించుకోవాలని అనుకుంటే కనుక ఇప్పుడు మనం స్టిక్ చేసేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే అవి స్టిక్ చేసేసుకున్నాం అనుకోండి, అవి ఆరిపోయి అనుకో మనం వర్క్ కూడా ఈజీగా చేయడానికైతే ఉంటుందన్నమాట. అందుకని నేనైతే ముందుగా అంటించేసుకున్నాను. అండ్ అవి చక్కగా నీట్గా ఆరిపోయే వరకు ఆగండి. ఇంకా ఇప్పుడే కదా పెట్టేసాము వెంటనే కుట్టేసుకోవచ్చులే అని మాత్రం అనుకోకండి. అంటే ప్లేస్మెంట్ తెలుస్తుంది కదా అని అనుకోవద్దు. అంటే కొంచెం ప్రాక్టీస్ ఉన్న వాళ్ళు పర్వాలేదు, కానీ కొంచెం ప్రాక్టీస్ అది లేని వాళ్ళు, కొత్తగా నేర్చుకునే వాళ్ళు అయితే మాత్రం అలా చేయకండి. ఫుల్గా ఆరిపోయాకనే వర్క్ అనేది స్టార్ట్ చేసుకోండి. నేను ఇక్కడ వచ్చేసరికి గోల్డ్ జరీ థ్రెడ్తో లోడింగ్ అనేది వేస్తున్నానండి. మీకు ఇంకొంచెం అంటే దగ్గరగా చూపిద్దామని నేను కొంచెం జూమ్ చేశాను అనమాట. ఆ జూమ్ చేయడంలో ఏదో క్లమ్జీగా అయిపోయినట్టయితే వచ్చేసింది. అండ్ లోడింగ్ అనేది వేసుకున్నాను అనమాట. ఈ లోడింగ్ వచ్చేసరికి జరీ థ్రెడ్ వేసాను, అలాగే సిల్క్ థ్రెడ్ కూడా వేసాను, శారీ కలర్ థ్రెడ్ కూడా వేసానండి. అండ్ ఈ ఫ్లవర్ వచ్చేసరికి నేను ఎందుకు ఇంత ఫాస్ట్గా చూపిస్తున్నాను అంటే, నేను ఆల్రెడీ ఈ ఫ్లవర్కి సంబంధించి ఒక లాంగ్ వీడియో కూడా చేసి పెట్టానండి. అది మీరు ఒకసారి చూడండి. చూస్తే చాలా క్లారిటీగా చాలా క్లియర్గా అయితే చెప్పడం జరిగిందనమాట. ఇది వచ్చేసరికి నేను థ్రెడ్ని మామూలు మనం మగ్గం వర్క్ యూస్ చేసే సిల్క్ థ్రెడ్తో అయితే చేయలేదండి, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ థ్రెడ్తో అయితే చేశాను అనమాట. అది ఎందుకు చేశాను ఏంటనేది కూడా నేను మీకు ఇక్కడైతే చెప్పేస్తానండి. చూడండి ఫ్లవర్ ఎంత నీట్గా చాలా బాగా కనిపిస్తుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ ఇదే కాదు, మొత్తం బ్యాక్ నెక్ అండ్ హ్యాండ్ మొత్తం అంతా కూడా చక్క చాలా నీట్గా చాలా చక్కగా అయితే వచ్చిందనమాట ఫ్లవర్. అందుకని నేను అది సపరేట్ వీడియో చేయడం కారణం దా అదే అనమాట. ఫ్లవర్ని క్లియర్ క్లియర్గా స్టిచ్ చేయడం కనుక తెలిస్తే, అంటే చాలామంది ఏంటంటే ఇప్పుడు కుడతారు కానీ ఏదైనా చిన్నది అటు ఇటు అయ్యిందంటే భయపడిపోతూ ఉంటారు. బాబు ఇది సరిగా రాలేదేమో, ఇది బాగాలేదేమో అనేసి భయపడిపోతూ ఆఫ్ చేసేస్తూ ఉంటారు కదండి, వర్క్ చేయడం ఆఫ్ చేయడము, లేదంటే వెనక్కి వచ్చేయడమో, మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయడమో అట్లాంటివి చేస్తారని నేను ఆ ఫ్లవర్ని నేను సపరేట్గా నేను వీడియో అయితే చేశానండి. దీనికన్నా ముందు వీడియో ఉంటుంది చూడండి, నాకు వీలైతే కనుక డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. ఇక్కడ వచ్చేసరికి నేను బీడ్స్ వర్క్ అనేది చేస్తున్నానండి. ఆల్రెడీ నేను ముందు కింద అంటే ఆ కుందన్ ఏదైతే ఉందో దాని కింద అయితే చేయడం జరిగింది. దానికి సేమ్ అదే నేను పైన పైన వేరే కొమ్మ వేస్తున్నాను అనమాట. మీకు షుగర్ బీడ్స్ తెలిసిందే వేయటం అది కూడా. అండ్ నేను ఇక్కడ చూడండి రౌండ్ కూడా ఎలా వేసుకుంటూ వెళ్ళిపోతున్నానో, జస్ట్ నార్మల్గా గ్యాప్స్ ఇచ్చుకుంటూ, అంటే ఆ రౌండ్ ఫ్లవర్కి ఏదైతే ఫ్లవర్లా ఉందో దానికి జస్ట్ గ్యాప్, దారం గ్యాప్స్ ఇచ్చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. మీరు ఆ దారాలు అయితే కనిపిస్తాయని అయితే మీరు ఏమీ అపోహ పడనవసరం లేదు. దాని చుట్టూరు మనం గొలుసు కుట్టు కుట్టేస్తాము, లేదంటే సారీ లేదంటే ఇవి ఏంటి దర్దోజీ దర్దోజీ కుట్టేయడము అలాంటివన్నీ చేసేస్తాం కాబట్టి ఆ దారం అయితే ఏం కనిపించదు అనమాట. మీరు అలా గ్యాప్స్ ఇచ్చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. సింగిల్ సింగిల్గా కుట్టనవసరం లేదు. మెయిన్ అంటే చాలామంది ఒకటి కుడుతున్నారు మళ్ళీ ముడి వేస్తున్నారు, ఒకటి కుడుతున్నారు మళ్ళీ ముడి వేస్తున్నారు, అలా అవసరం లేదండి. ఇలా కంటిన్యూ చేసేసుకుని మనం చివర్లో అంటే ఫినిషింగ్ ఇచ్చే టైంలో మనం జరీ థ్రెడ్తో కానీ దర్దోజీ థ్రెడ్తో కానీ మనం ఫినిషింగ్ ఇచ్చేసుకుంటే అయిపోతుంది అనమాట. ఇక్కడ కొమ్మల ప్రతి కొమ్మకి కూడా నేను షుగర్ బీడ్స్ అనేవి వేస్తున్నానండి. థ్రెడ్ థ్రెడ్తో కూడా వేసుకోవచ్చు, కానీ అంత లుక్ అయితే కనిపించదు అనమాట. ఇంత హెవీ వర్క్కి ఆ థ్రెడ్స్ వేసే వేసేటట్టు అయితే అంత లుక్గా కనిపించదు, హెవీగా కనిపించదు. ఎంత హెవీ వర్క్ అయినా సరే ఏదో సింపుల్గా ఏదో మిషన్ మీద చేసేసినట్టు అట్లా కనిపిస్తుంది అని చెప్పేసి ప్రతి చిన్నదానికి కూడా నేను బీడ్స్ అనేవి కుట్టానండి. షుగర్ బీడ్స్ అనేవి కుట్టాను. నెక్లో బాగా వచ్చాయి, నెక్లోని తర్వాత హ్యాండ్కి బాగా చిన్న చిన్నవి బాగా కుట్టాను. అండ్ ఇక్కడైతే నేను కొంచెం పెద్దగానే వేసుకున్నాను అనుకోండి. అండ్ ఇప్పుడు ఇక్కడ చూడండి, నేను లోడింగ్ మనము లోడింగ్ వేసాం కదా, జరీ థ్రెడ్ వేసి మనం లోడింగ్ వేసాం కదా, ఆ లోడింగ్కి వచ్చేసరికి నేను షుగర్ బీడ్స్ అనేవి వేస్తున్నాను. మీరు ఒకసారి నా లోడింగ్ చూడొచ్చు. అంటే నాకు కొంచెం ఆ టైంలో బాగోకో ఏంటో నాకు తెలియదు కానీ కొంచెం గజిబిజి గజిబిజిగానే కుట్టేశాను. కానీ నేను మీకు ఇలా గజిబిజిగా కుట్టిన దాన్ని కూడా ఎలా సెట్ చేసుకోవాలని కూడా నేను ప్రీవియస్ వీడియోలో కూడా చేసి పెట్టాను. కానీ అది ఎంతమంది చూసారు, చాలా తక్కువ మంది చూసారు. అండ్ ఇప్పుడు నేను మీకు ఇప్పుడు చెప్తాను చూడండి. చూడండి కొంచెం ముందుకి వెనక్కి ఉంది, అంటే గోల్డ్ అంతా ఒకలా ఉంది, థ్రెడ్ వర్క్ వచ్చేసరికి కొంచెం లోపలికి వచ్చినట్టు ఉన్నది కదండి. దాన్ని చూడండి, నేను ఇప్పుడు కరెక్ట్గా అంటే మొత్తం అంతా కూడా లోడింగ్ అంతా సమానంగా వచ్చేటట్టు నేను ఎట్లా కవర్ చేస్తున్నాను అనేది అది నేను ఇప్పుడు మీకు వీడియో చూపిస్తున్నాను కాబట్టి తెలుస్తుంది. అదే కస్టమర్కి అయితే అస్సలు తెలియదండి, ఎందుకంటే మనం అక్కడ స్టిచ్చింగ్ అనేది చేసేస్తాం కాబట్టి కస్టమర్కి అయితే అసలు తెలిసే ఛాన్సే లేదనమాట. అంత నీట్ ఫినిషింగ్ అయితే ఉంటుంది నా ఫినిషింగ్ అనేది. ఇప్పుడు చూడండి, నేను ఎక్కడైతే దగ్గరకు వచ్చాయో దూరం వచ్చాయో వాటిని కూడా, అంటే బయటికి వచ్చిన దాన్ని కొంచెం నొక్కి పెట్టి పూసలు అనేవి వేస్తున్నాను. అది లోపలికి వెళ్ళిన దాన్ని లైట్ లైట్ తీసుకోవడం అంటారు చూసారా, అలా లైట్గా సమానంగా వచ్చేటట్టు వేస్తున్నాను. అలా వేయడం వల్ల మనకి షేప్ అనేది తెలియకుండా నార్మల్ షేప్ వచ్చేటట్టు అయితే ఉంటుందన్నమాట. ఈ ఫ్రేమ్ తీసేసాక చాలా నీట్గా వచ్చిందండి. అండ్ ఇది ఇప్పుడు అటు ఇటు కూడా మనం బీడ్స్ అనేవి వేసేసుకున్నాము లోడింగ్కి చుట్టూరు కూడా. అలాగే మీరు చూసుంటారు, నేను అవుట్లైన్ కూడా వేస్తానండి. ఎందుకంటే అవుట్లైన్ వేస్తే మనకి స్కిన్కి తగలకుండా బ్లాక్నెస్ రాకపోవడము, తర్వాత స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఆ బీడ్స్ అనేవి కట్ అయిపోకుండా ఉండడానికి నేను టూ లైన్స్ అనేవి జెరీ థ్రెడ్ అయితే వేస్తాను. అండ్ ఇప్పుడు చూడండి, నేను ఇక్కడ కుందన్ చుట్టూరు కూడా కుందన్స్ మనం ఇందాక అంటించేసుకున్నాం కదా స్టార్టింగ్లోనే, ఆ కుందన్ చుట్టూరు కూడా నేను బీడ్స్ వర్క్ కానీ దర్దోజీ వర్క్ కానీ చేద్దామని అనుకున్నాను. కానీ హ్యాండ్స్కి వచ్చేసరికి బాగా ఎక్కువ వచ్చాయి అన్నమాట. ఇంకా మళ్ళీ ఎందుకులే, ఇంకా థ్రెడ్ వర్క్ అయితే ఇంకా కనిపిస్తుంది కదా అని చెప్పేసి థ్రెడ్ వర్కే నేను టూ అది మొత్తం ఫిలప్ అయిపోయేలాగా వేసాను అనమాట. దట్ ఇంకొకటండి, అలాగా అనుకున్నాను. తర్వాత దర్దోజీ వేసామంటే గ్యాప్స్ వచ్చేస్తున్నాయి, అది కూడా ట్రై చేశాను. దర్దోజీ వేయడానికి గ్యాప్స్ వచ్చేస్తున్నాయి అని చెప్పేసి ఇంక ఇదే థ్రెడ్ వర్క్ అయితే ఫుల్గా నింపేయచ్చు కదా అనే ఉద్దేశంతో ఇంకా నేను థ్రెడ్ వర్క్ అనేది ప్రిఫర్ చేసుకున్నాను అనమాట. అది లైట్ కలర్ స్టోన్స్ అవ్వడంతో నేను thread work I mean silk థ్రెడ్తో చేద్దాం అనుకున్నాను. కానీ ఇంక ఇక్కడ జెరీ థ్రెడ్ అనేది యూజ్ చేసాను. ఎందుకంటే కుందన్స్ కూడా లైట్ కలర్ కుందన్స్ కదా, అందుకని నేను జెరీ థ్రెడ్ అనేది యూజ్ చేశాను అనమాట. మనం అలా కంపారిటివ్ చేసుకోవాలండి, ఇక్కడ ఏ కలర్ బాగుంటుంది, అక్కడ ఏ కలర్ బాగుంటుంది, ఇక్కడ ఏమొస్తే బాగుంటుంది, అవన్నీ కూడా మనం కంపేర్ చేసుకుని వర్క్ అనేది చేసుకుంటాము. మీరు కూడా మీ శారీకి తగ్గట్టుగా ఆ కలర్స్ని చూసుకుని మీరు కంపేర్ చేసుకుని అయితే వర్క్ చేసుకోండి. అండ్ అది కం ఫ్లవర్ కంప్లీట్ అయిపోయాక నేను చెప్పాను కదా మీకు అవుట్లైన్ కుడతానని, ఇదిగోండి అవుట్లైన్ అనేది స్టిచ్ చేస్తున్నానండి. మీకు అంటే మొత్తం ప్రాసెస్ అంతా చూపించాలని నేను మొత్తం వీడియో తీస్తాను, కానీ ఎడిటింగ్కి వచ్చేసరికి బాబోయ్ ఇంతసేపు వచ్చేసిందండి, కష్టం, చూసే వ్యూవర్స్ కూడా చూడరు కదా అని చెప్పేసి మొత్తం కట్ చేసేస్తాను అనమాట. ఇదైతే టూ లైన్స్ అనేవి వేస్తున్నానండి, జరీ థ్రెడ్ టూ లైన్స్ వేస్తున్నాను. ఆ టూ లైన్స్ వేసినప్పుడు మనకి వాళ్ళు స్టిచ్చింగ్ చేయడానికి చేసే వాళ్ళకి కూడా ఈజీగా ఉంటుంది. ఆ విషయం కూడా నాకు వాళ్ళు స్టిచ్చింగ్కి నేను ఒక్కొక్కసారి బ్లౌజెస్ కూడా నేను స్టిచ్ చేయిస్తూ ఉంటాను కదా, వాళ్ళు మీరు కొంచెం ఒక టూ లైన్స్ ఫ్రంట్ వేయండి అనేసి చెప్తూ ఉంటారు కదా, అలా అంటే స్టార్టింగ్ టైంలో చెప్తూ ఉండేవారు. అంటే నేను బ్లౌజులు ఇస్తున్నప్పుడు అలా చెప్తూ ఉండేవారు. అయినా సరే నేను అప్పటికే వేసేదాన్ని. ఎప్పుడైనా మిస్ అయినప్పుడు ఒకసారి ఎప్పుడో ఏదో బ్లౌజ్కి మిస్ అయితే వాళ్ళు అలాగని చెప్పారనమాట. ఈ బ్లౌజ్కే మిస్ చేశానండి, ప్రతి బ్లౌజ్కి కూడా నేను వేస్తాను, అసలు వేయకుండా ఉండను అనేసి అప్పుడు నేను టైలర్తో కూడా చెప్పడం జరిగింది. అండ్ ఇప్పుడు కూడా నేను అలాగే వేశాను. మీకు మీరు వేసుకున్నప్పుడు కూడా సేమ్ ఇదే ప్రాసెస్ని కంటిన్యూ చేసుకుంటే వెల్ అండ్ గుడ్. అండ్ ఇంకా తర్వాత నెక్స్ట్ దానికి కూడా నేను ఒక అంటే ఏదైతే లోడింగ్ వేసామో దాని దాని బ్యాక్ సైడ్ కూడా నేను ఒక జరీ థ్రెడ్ లైన్ అయితే వేసేసాను. అండ్ ఇప్పుడు వచ్చేసరికి ఫ్లవర్స్ చూడండి, నేను ఆకులు కుట్టాను కదా పైన ఒక బంచ్కి, ఆ ఆకులే నేను ఇప్పుడు కింద కూడా కుడుతున్నాను అనమాట. లాంగ్ అండ్ షార్ట్ అండి. జరీ థ్రెడ్తో వేసింది కూడా సేమ్ లాంగ్ అండ్ షార్టే అనమాట. ఈ సిల్క్ థ్రెడ్ నేను ఎందుకనో చెయ్య అంటే నాకు నార్మల్గా అయితే ఆ బ్లౌజ్ అర్జెంట్ అని అన్నారని చెప్పేసి జనవరి ఫస్ట్కి అనమాట ఈ బ్లౌజ్ నేను నేను స్టార్ట్ చేసింది అయితే డిసెంబర్ ట్వంటీ సెవెంత్కి స్టార్ట్ చేసినట్టున్నాను, ఆ ట్వంటీ సిక్స్తో. వాళ్ళకి ఫస్ట్కి కావాలన్నమాట. ఫస్ట్కి కావాలంటే సరే అని చెప్పేసి దారాలు తీసుకురావడానికి నేను నైట్ చూసుకున్నాను. ఇంకా మా వారు అయితే వెళ్ళనని చెప్పేశారు, ఎందుకంటే తొమ్మిది అయిపోయిందో పది అయిపోయిందో. ఇంకా సరే అని చెప్పేసి సిల్క్ థ్రెడ్లో మ్యాచ్ అయిందని చెప్పేసి ఆ సరే ఇది అవుతుందిలే అని చెప్పేసి నేను స్టార్ట్ చేశాను. కానీ కొంచెం కుస్తీలు పడ్డాను, అంటే ముడి వేయడానికి కొంచెం కష్టపడ్డాను. మిగిలిన వర్క్ వర్క్ అంతా కూడా చాలా చక్కగా జరిగింది. కానీ ఒకటండి, మామూలు మనకి షాప్లో ఏది పడితే అది తీసుకునే సిల్క్ థ్రెడ్ కాదు, ఎస్జీకే వాళ్ళు కొంచెం మనకి సిల్క్ థ్రెడ్ లాగే ఉన్నాయి వాళ్ళ థ్రెడ్స్ కూడా, అలాంటి థ్రెడ్ అనమాట నేను యూజ్ చేసింది అయితే. కొన్ని కొన్ని ఏంటంటే రేయాన్ సంథింగ్ ఏదో చెప్తున్నారు వాళ్ళు, అది షైనింగ్ వస్తుంది, పల్చగా ఉంటుంది అనమాట. ఆ దారం అయితే నేను యూజ్ చేయలేదండి, ఎస్జీకే వాళ్ళది యూజ్ చేశాను అనమాట. అండ్ ఈ గోల్డ్కి ఆపోజిట్ కలర్ మనం అవుట్లైన్ వేయాలి కాబట్టి నేను శారీలో కలర్ ఏదైతే ఈ ఫ్లవర్స్కి అది యూజ్ చేస్తున్నానో అది నేను ఆపోజిట్గా అయితే వేసాను అనమాట. ఇక్కడ నేను ఈ మూడు వేయడానికి కూడా కొంచెం ఇబ్బంది పడ్డాను, తర్వాత ఇంకా సెట్ అయింది. ముడి వేయకపోతే మళ్ళీ కస్టమర్ నువ్వే ఉంచుకో అని చెప్పేసి మన మీద గిరేస్తారనమాట. ఎందుకంటే మనం ఫినిషింగ్ బాగోవాలి కదా, కొంచెం కుస్తీలు అయితే పడ్డాను. అండ్ ఇక్కడ వచ్చేసరికి మొత్తం అంతా కూడా అవుట్లైన్ ఇస్తున్నానండి. ఫస్ట్ మనం లోడింగ్ వేసేసుకున్నాము. ఫ్లవర్ ఆల్రెడీ నేను మీకు వేరే వీడియో పెట్టానని చెప్పాను, ఇందులో కూడా నేను మీకు చూపించడం జరిగింది. అది కూడా లోడింగ్ వేసేసుకున్నాము, ఫినిషింగ్ వేసేసుకున్నాము. అండ్ ఈ ఈ స్టోన్స్కి కూడా ఫినిషింగ్ వేసేసుకున్నాము. మరి బంచ్కి కూడా ఫినిషింగ్ వేసుకోవాలి కదా, ఇదిగోండి బంచ్కి కూడా ఫినిషింగ్ అనేది వేసేసాను అనమాట. మీకు ఇందాక దారం కనిపించింది కదా, ఈ beads three mm beads stitch చేసినప్పుడు మీకు దారం కనిపించింది కదా, ఇప్పుడు ఫినిషింగ్ చేసినప్పుడు చూడండి అస్సలు దారం అనేదే కనిపించట్లేదు. అదనమాట మనం ఫినిషింగ్ అనేది ఇలా చేసుకోవాలి, నీట్గా చాలా చిన్నగా చేసుకోవాలి. నా ఫోన్ మరి మీ ఫోన్లో ఎలా కనిపిస్తుందో నాకు తెలియదు, కానీ నా ఫోన్లో అయితే మాత్రం నార్మల్గా కనిపిస్తుంది, మరి అంత హెవీగా కూడా కాదు.
మీకు వీడియో క్లారిటీగా ఉందా లేదా అనేది నాకు చిన్న కామెంట్ అయితే చేసి చెప్పండి. అట్లానే ఈ బ్లౌజ్ డిజైన్ ఎలా ఉందనేది కూడా ప్లీజ్ కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూసి ఎంతవరకు చూసిన వాళ్ళైతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయడానికి ట్రై చేయండి. షేర్ చేస్తే మరి కొంతమందికి వెళ్తుంది కదా అని. మీరు ఆ కోన్ చూసారా, అది ఎంబ్రాయిడరీ థ్రెడ్లో ఉండే కోన్ అనమాట. దాంతోనే నేను కుడుతున్నాను మొత్తం అంతా కూడా. ఆ గోల్డ్కి ఆపోజిట్ ఈ లావెండర్ కలర్కి గోల్డ్ ఆపోజిట్గా వేసి అయితే నేను ఫినిషింగ్ అనేది కంప్లీట్ చేసేసుకుంటున్నానండి. యాక్చువల్గా నేను ఈ బ్లౌజ్కి ఛార్జ్ చేసిన అమౌంట్ వచ్చేసరికి త్రీ థౌజండ్ అయితే నేను ఛార్జ్ చేశానండి. త్రీ థౌజండ్ కాస్త నేను నెలలు చేశానేమో అనిపించింది. ఎందుకంటే తనకి ఫస్ట్కి కావాలి, నేను ఆ ఫస్ట్కి నేను ఇవ్వలేకపోయాను. ఇంకా తర్వాత నాకు ఇంకా అశ్రద్ధ వచ్చేసింది అనమాట. ఈ పండగలు రావడం, ఇంట్లో పనులు చేసుకోవడం, వీటి వల్ల ఇంకా నాకు అశ్రద్ధ అయితే వచ్చేసింది. ఇంకా సరే అని చెప్పేసి ఎప్పుడు ఇచ్చానంటే లాస్ట్ వీక్ థర్స్డే ఇచ్చినట్టున్నానండి. ఇది ఇవాళ పెట్టేస్తున్నాను కదా, ట్యూస్డేకి మీకు ఈ వీడియో వచ్చేస్తుంది. నేను బహుశా థర్స్డే, లాస్ట్ థర్స్డే అయితే ఇవ్వడం జరిగిందనమాట. అన్ని రోజులు చేశాను ఈ వర్క్. ఇది కంప్లీట్ అయ్యాక ఇప్పుడు నెక్స్ట్ బ్లౌజ్ కంటిన్యూటీలో ఉంది, వీలైతే అది కూడా నేను షేర్ చేసేస్తాను. ఇదిగోండి ఇంకా ఫినిషింగ్ అంతా కూడా మంచిగా ఇలా వచ్చిందనమాట. బ్లౌజ్ కూడా కస్టమర్ అక్క ఫోన్లో పెద్దగా కనిపించలేదు కానీ డైరెక్ట్గా అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది అక్క అనేసి అయితే చాలా మంచి కాంప్లిమెంట్ ఇచ్చింది. అందుకనే నేను వదలట్లేదు అక్క, లేదంటే బయట బోల్డ్ అంతమంది చేసేవాళ్ళు ఉన్నారు, నిన్ను ఎందుకు వదిలిపెట్టట్లేదు అంటే ఇదిగో ఈ ఫినిషింగ్కి నాకు రేట్ కూడా రీజనబుల్ అని అనిపించింది, అందుకనే నేను వదిలిపెట్టట్లేదు అని కూడా తను అవి కూడా చెప్పేసి వెళ్ళిందనమాట. తను నాకు తెలిసి ఒక సిక్స్ ఇయర్స్ నుంచి నా దగ్గర స్టిచ్ చేయిస్తుందండి. వాళ్ళ సిస్టర్ కూడా ఏదో ఊర్లో ప్రెసిడెంట్ ఆర్ సంథింగ్ ఏదో పల్లెటూరులోని, ఆవిడ కూడా నా దగ్గరే వర్క్ చేయిస్తూ ఉంటారనమాట మొత్తం అంతా కూడా. ఇదండి నా కస్టమర్ గురించి. అండ్ ఇదిగోండి నా బ్లౌజ్ గురించి. నెక్ అంతా చూడండి ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో, హ్యాండ్ కూడా చాలా బాగా వచ్చింది కదా. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చూస్తేనే నా నేను చేసే ప్రతి వర్క్కి కూడా ఇంపార్టెన్స్ అండి. మీరు చూడకపోతే కనుక దాని ఇంపార్టెన్స్ ఏం ఉండదన్నమాట. నేను ఎంత కష్టపడి వీడియోలు చేసినా, వీడియోలు రికార్డ్ చేసుకున్న, వర్క్ చేసే వర్క్ చేస్తూ ఈ వీడియో రికార్డ్ చేసుకోవడం అనేది వీడియో చేస్తున్న వాళ్ళకి తెలుస్తుంది ఆ కష్టము. కాబట్టి మీరు చూసి వర్క్ని షేర్ చేస్తే ఇంకా మంచిదన్నమాట. అండ్ నాకు కొంచెం బూస్టప్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. కామెంట్ చేయండి, సరేనా అండి? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye. Bye చెప్పేసానని వెళ్ళిపోకండి, బెల్ ఐకాన్ కొట్టేసి వెళ్ళిపోండి.